నమస్కారం. పుంగనూరు మండలం నెక్కుంది గ్రామంలో వెలిసియుండు ప్రసన్న పార్వతీ సమేత శ్రీ అగస్తీశ్వర స్వామి రాజగోపుర నిర్మాణం జరిపి నేటికి సుమారు ఆరు సంవత్సరాలు పూర్తయింది. రాజగోపురం పునర్నిర్మాణం గావించి కుంభాభిషేకం జరిపి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కార్తీక వార్షిక బ్రహ్మోత్సవాలు ఆనవాయితీగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు చండీయాగం, మహాచండీయాగం ముగించుకొని అమ్మవారికి స్వామికి అభిషేక అర్చనలు జరిపి అలంకారం జరిపి తీర్థప్రసాదాలు వినియోగించడం జరిగింది. ముఖ్యంగా పురప్రజలందరూ ఆలయం వద్దకు విచ్చేసి స్వామి కృపకు పాత్రలు కావాలని అందరం కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరీ ముఖ్యంగా తెప్పోత్సవం నిర్వహించాలని ఋత్వికులు నిర్ణయించారు. ఎందుకంటే గత రెండు తరాలుగా ఇక్కడ తెప్పోత్సవం నిర్వహించబడలేదు. ఇంచుమించు రెండు తరాల ముందు ఆ తెప్పోత్సవం నిర్వహించబడింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ తెప్పోత్సవం నిర్వహించాలని ఋత్వికులు నిర్ణయించారు. ఇది పుర ప్రజలందరూ గమనించి రేపు అనగా పదహైదవ తేదీ శనివారం సాయంకాలం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ యొక్క మహోత్సవం నిర్వహించబడును. ప్రజలందరూ అగస్తీశ్వర స్వామి ఆలయం వద్దకు విచ్చేసి ఆ యొక్క మహావైభవాన్ని తిలకించి స్వామి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క మహద్భాగ్యం ఆ స్వామి మాకు కల్పించినందుకు జీవితాంతం ఆ స్వామి సేవలో ఉంటామని, ఆ స్వామి ఆ స్వామి సన్నిధానంలో మాకు ఋత్వికులకు ఎలాగ చోటు కల్పిస్తాడో అలాగే ఆ స్వామి సన్నిధానంలో కొంచెం చోటు మాకు కల్పించాలని, ఆ స్వామి కృప ఎల్లప్పుడూ మాపై మరియు పురప్రజల అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.
ప్రసన్న పార్వతీ సమేత అగస్త్యేశ్వర వారి స్వామివారి దేవాలయంలో తెప్పోత్సవాలు పూర్వం జరుగుతూ ఉండేవి. కోనేరు పరిపూర్ణంగా శిథిలమైనటువంటి కారణం చేత లోపల చుట్టూ తిరగడానికి వీల్లేదు కాబట్టి అవి చాలా సంవత్సరాలుగా నిలిచిపోయినాయి. ఇప్పుడు భౌతికత చేత కారణజన్మల యొక్క పూర్వజన్మ సుకృతం చేత అతి సర్వాంగ సుందరంగా కోనేరు రూపుదిద్దుకున్నది. అత్యంత శక్తి సంపన్నమైనటువంటి స్వామివారి యొక్క మహిమతో ఆకాశగంగతో ఇప్పుడు కోనేరు నిండి నిబిడీకృతమై జలాశయం పరిపూర్ణంగా ఉన్నటువంటి తరుణంలో అక్కడ ఈసారి తెప్పోత్సవం నిర్మించాలని చెప్పి భగవత్ ప్రేరణ కలిగింది. అందుకు భక్తులందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. రేపు నాలుగు గంటలకు ఆ స్వామివారి పుష్కరణలో తెప్పోత్సవము జరగటానికి బహు సంకల్పము జరిగింది. మామూలుగా ఈశ్వరుడు గంగాధరుడు తన యొక్క తలపైన గంగాదేవిని పెట్టుకుంటాడు. కానీ ఈరోజు గంగాదేవి ఆ పార్వతీ పరమేశ్వరును తన తలపై పెట్టుకుని ఆ ప్లవరథంలో అక్కడ ఊరేగించేటువంటి శుభతరుణము, మహద్భాగ్యము అయినటువంటి అవకాశము మనకు కల్పించింది. అది మనమందరూ కూడా తిలకించి పులకించి పునీతులు కావాలని చెప్పి మేము.